ఆహార పదార్థాల కోసం అలా అలా తిరిగి తన కన్నంలోకి దూరిన చిట్టెలుకని గమనించింది ఓ గండుపిల్లి. దాన్ని చుటుక్కున చప్పరిస్తే ఎంత బాగుంటుందో కదా! అని ఆలోచించింది. అందుకే ఆ కలుగు పక్కనే మాటు వేసి ఆలోచించసాగింది. ఓ ఆలోచన వచ్చింది. ఎలుకల్లుడా! ఎలుకల్లుడా! కన్నంలో చూస్తూ పిలిచింది. ఏమిటి పిల్లిమామా? లోపలి నుంచి అడిగింది ఎలుక. ఇలా తూర్పు దిక్కుకు కొద్దిగా ముందుకు పోతే వేరుశనగల చేను ఉంది. అక్కడ కాయలు ఎంత బాగున్నాయో! రేపు ఉదయం 5 గంటలకి నువ్వు కూడా వస్తావంటే ఇద్దరం కలిసి వెళ్దాం అంది గండుపిల్లి. ఆ వంకన తనని పిలిచి స్వాహా చేద్దామన్న దాని ఆలోచనని పసిగట్టింది ఎలుక. కానీ బయట పడకుండా అలాగే అంది. మరునాడు ఉదయం 5 గంటలకి పిల్లి వచ్చి ఎలుకని పిలిచింది. నేను 4 గంటలకే వెళ్ళి పుష్టిగా తిని వచ్చాను అని జవాబిచ్చింది ఎలుక. గండుపిల్లికి తన కోపాన్ని గొంతులోనే దిగమింగుకుని సరే మంచిది. మరో పంటని ఇవాళ వస్తూ చూశాను. ఆ పొలం వైపు రేపు ఉదయం 4 గంటలకి వెళ్దామా? అంది. అలాగే అంది ఎలుక. మరునాడు కూడా పిల్లి వచ్చేసరికే ఎలుక వెళ్ళి వచ్చేసింది. ఎలాగైనా సరే ఈ పిల్లి తలనొప్పిని వదిలించుకోవాలి. ఎలా అని ఆలోచించసాగింది. రోజూ గండుపిల్లి కన్నా ముందే వెళ్ళి వేరుశనగ చేనిని కొరికి రాసాగింది ఎలుక. తన పంటని నాశనం చేస్తుందెవరో తెలుసుకుందామని ఆ రోజు రైతు చెట్టు చాటున దాగి గమనించసాగాడు. ఆ రోజు కావాలనే ఎలుక ఆలస్యం చేసింది. ముందు ఎలుక, వెనకనే గండుపిల్లి పొలం వైపుగా బయలుదేరారు. తీరా వేరుశనగ పొలానికి దగ్గరికి వెళ్ళేసరికి ఓ కన్నంలోకి దూరింది. మాయమైపోయింది ఎలుక. దాని కోసం వెతుకుతూ వెతుకుతూ అటూ ఇటూ చూస్తూ పిల్లిని గమనించాడు రైతు. రైతు ఇదే తన పొలాన్ని పాడు చేస్తుందని అతను అనుకున్నాడు. అంతే, అతని చేతిలో ఉన్న కర్రతో పిల్లిని కొట్టసాగాడు. దాని వాపుకి పిల్లి చచ్చిపోయింది. నిశ్చింతగా ఎలుక తన కలుగుకు వెళ్ళిపోయింది. ఉపాయంలో ఆలోచించి ఎంతటి అపాయం నుండైనా బయటపడవచ్చు.